తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్తలు మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు మనకైతే Rythu bharosa గురించి ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వడం అయితే జరిగిందనమాట. Rythu bharosa డబ్బులు ఏవైతే రైతు సోదరులు ఉన్నారో ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, పది, ఇరవై ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఇది ఒక శుభవార్త అనమాట. ఈ రోజు నుంచి ఇరవై ఎకరాల నుంచి ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరికైతే Rythu bharosa డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఈ రోజు మీకు మరి కాసేపట్లో వచ్చేసి మీ అందరి ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అనమాట. ఇలా ఎకరం నుంచి ఈ రోజు వచ్చేసి మొత్తంగా వచ్చేసి ఏడు ఎకరాల వరకు ఈ రోజు అందజేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీకు కనుక ఏడు ఎకరాల లోపు ఈ రోజు ఉంటే మాత్రం ఏడు ఎకరాల వరకు అయితే ఈ రోజు అయితే పడుతున్నాయి. మరి రేపు వచ్చేసి రిమైనింగ్ వాళ్ళు అనమాట, అంటే పది ఎకరాల వరకు పదిహేను నుంచి రేపు అనమాట. తర్వాత ఎల్లుండి వచ్చేసి ఇరవై ఎకరాల నుంచి వాళ్ళకైతే రేపు ఎల్లుండి అయితే మనకైతే పడబోతున్నాయి అనమాట. ఇక్కడ ఎకరానికి మీకు ఫస్ట్ డబ్బులు ఎంత పడుతున్నాయని చెప్పేసి అడుగుతున్నారు చాలామంది. ప్రభుత్వం ఏమంటుందంటే ఇక్కడ చూడండి, మీకు రెండు సీజన్లు కలిపి ఒకేసారి మనకైతే పదిహేను వేల చొప్పున అయితే ఇస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే ఇక్కడ చూసుకోండి, అందులో భాగంగా Rythu bharosa పథకాన్ని అమలు చేస్తున్నారని చెప్పింది. ఈ నేపథ్యం ద్వారా ఒక్కొక్కరికి చూసుకోండి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తాము అని చెప్పేసి అయితే మనకు చెప్తున్నారు అనమాట. అయితే ఇక్కడ ప్రభుత్వం చాలామంది ఏమనుకుంటున్నారంటే, అంటే ఇప్పుడు ఏడు వేల ఐదు వందలు ఇస్తారా ఎకరానికి, లేకపోతే పదిహేను వేలు ఒకటేసారి ఇస్తారా ఎకరానికి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు నన్ను కూడా. అయితే నేను మీకు చెప్పేది ఏంటంటే ప్రభుత్వం ఏమంటుందంటే రెండు సీజన్లు కలిపి ఒకేసారి మీకు అమౌంట్ అయితే అందజేస్తామని చెప్పి చెప్తున్నది. మరి దానిపైన మనకైతే స్పష్టత అనేది అయితే మనకి ఈ రోజు కూడా వస్తుందన్నమాట. ఒకవేళ ఈ రోజు తర్వాత మీకు అమౌంట్ పడితే మీకు ఎకరం ఎకరానికి ఎంత అమౌంట్ పడుతుందో చెక్ చేసుకోండి. ఒకవేళ ఏడు వేల ఐదు వందలు లెక్క ఇప్పుడు రెండు ఎకరాలకి ఐదు ఎకరాలకి మీకు ఈ రోజు పడితే మాత్రం మనకి ఏడు వేల ఐదు వందలు లెక్క ఇస్తున్నట్టు. ఒకవేళ అమౌంట్ అనేది కాస్త పెంచి మీకు అమౌంట్ కనుక ఇస్తే మాత్రం అయితే ఎకరానికి పదిహేను వేలు పడ్డట్టు అనమాట. ఎందుకంటే ఈ మన యాసంగి సీజన్ కావచ్చు, అలానే వానాకాలం సీజన్, ఈ రెండు కలిపి ఎకరానికి పదిహేను వేల చొప్పున అందజేస్తున్నారు అనమాట. మరి ప్రభుత్వం ఇలా ఒకేసారి అందజేయడానికి ఎందుకు తీసుకుందో ఈ అప్డేట్ అయితే మనకు తెలియదు. కానీ కాకపోతే మాత్రం తప్పకుండా ప్రభుత్వం చాలా రోజుల నుంచి నేను చూస్తూనే ఉన్నాను న్యూస్లో కానీ మనకి ఎక్కడ చూసుకున్నా కూడా వాళ్ళు ఏమంటున్నారంటే సేమ్ ఇదే అంటున్నారు, రెండు సీజన్లు కలిపి ఒకేసారి అందజేస్తామని చెప్పేసి. అయితే మీరు దాని గురించి చెక్ చేసుకోండి. అలానే కౌలు రైతులు కావచ్చు, అలానే రైతు రైతు కూలీలు, కౌలు రైతులకు కూడా సేమ్ అంట, రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు అందజేస్తామన్నది. ఇక్కడ రైతు కూలీలు మాత్రం పన్నెండు వేల రూపాయలు వీళ్ళకి అందజేస్తామని చెప్పేసి చెప్తుంది అనమాట. తప్పకుండా మీరైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ రోజు అమౌంట్ పడ్డ తర్వాత అమౌంట్ పడ్డ సెకండ్లో నాకు వచ్చేసి వీడియో కింద అన్న చాలా ధన్యవాదాలు, ఈ రోజైతే వీడియోలో మీరు చెప్పినట్టుగానే అమౌంట్ వచ్చిందన్న అని చెప్పేసి ఒక కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసం నేనైతే ఎదురు చూస్తూ ఉంటాను. ఇంకా మీకు స్పష్టత అనేది నేను ఇవ్వబోతున్నాను అనమాట. మనకి వచ్చే నెలలో ఇంకా రెండు కొత్త పథకాలు అయితే అమలు చేస్తున్నారనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ రెండు పథకాల విషయంలో మీకు గనక ఈ పథకాల్లో అర్హులు కావాలనుకుంటే, ఒకవేళ మీకు గనక సొంత ఇల్లు లేదు, లేకపోతే పాత ఇల్లు ఉంది కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటే సరే, మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే, ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పేసి మీ అందరికీ తెలుసు ఆల్రెడీ. ప్రభుత్వం గతంలో ఎప్పుడో ఇచ్చింది ఇందిరమ్మ ఇల్లు, మళ్ళీ ఈసారి మనకి కొత్తగా తీసుకురావడం జరిగిందనమాట దీన్ని. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ఇందిరమ్మ ఇల్లులు కనుక మీరు కట్టుకోవాలి అనుకుంటే మాత్రం మీకు ఎవరైతే అప్లికేషన్ ఫామ్ పెడతారో గవర్నమెంట్కి వాళ్ళకి ఐదు లక్షల రూపాయల వరకు మేమే అందజేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అంటే ఐదు లక్షల వరకు మీకు వాళ్ళు ఒక సహాయం చేస్తారనమాట. మీరు ఆ ఐదు లక్షలతో పాటు మీ దగ్గర ఏమన్నా అమౌంట్ ఉంటే ఆ రెండు కలిపి మీరు మీ ఇల్లులు కట్టుకోవడానికి అయితే వాడుకోవచ్చు అనమాట. ఈ అమౌంట్ని కేవలం ఇల్లు పర్పస్లో మాత్రమే వాడాలి. వేరే మీ పర్సనల్ యూజ్ కనుక మీరు వాడుకున్నట్లయితే దానిపైన ప్రభుత్వం అయితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు అయితే తీసుకుంటుంది అని చెప్పేసి కూడా చెప్పారనమాట. మీరు దీని కొరకు ఏం చేయాలి, ముందుగా ఇప్పుడు ఐదు లక్షలు రావాలంటే ఏం చేయాలనే దాని గురించి నేను చెప్తాను. ముందుగా వచ్చేసి మీరు ఏం చేయాలంటే ఇక్కడ ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో ఆ స్థలం యొక్క ప్లేస్ యొక్క ఫోటోలు కావాలన్నమాట. తప్పకుండా మీరు ఆ ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత మీ కరెంట్ అడ్రస్, మీరు ఎక్కడ ఉంటున్నారు అని చెప్పేసి ఆ అడ్రస్ ప్రూఫ్ సంబంధించి ఆధార్ కార్డు కానీ, మన పాన్ కార్డు కానీ, అలానే లేకపోతే మన ఓటర్ ఐడి ఉంది కదా, ఆ ఓటర్ ఐడి జిరాక్స్ ఎవరి పేరు మీద తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ జిరాక్స్లు తీసుకొని, అలానే ఆ తర్వాత ఒక పాస్ ఫోటో తీసుకొని, బ్యాంక్ అకౌంట్ అనమాట, ఎవరి పేరు మీద తీయాలనుకున్న వాళ్ళ బ్యాంక్ అకౌంట్ తీసుకొని, అవన్నీ కలిపి మీరు ఆన్లైన్ అప్లికేషన్ మీ సేవా సెంటర్కి వెళ్తే వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఇస్తారనమాట ఇందిరమ్మ ఇల్లు సంబంధించి. ఆ అప్లికేషన్ ఫామ్ని మీరు ఫిలప్ చేస్తే మీకు అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ చెక్ చేసి ఓకే వీళ్ళు అర్హులే, వీళ్ళకి కూడా లేదు సొంతం ఇల్లు, సో దాన్ని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వంతు సహాయం కింద ఐదు లక్షల రూపాయలు అయితే అంత ఖచ్చితంగా ఐదు లక్షలు ఇస్తారనమాట. ఐదు లక్షలు ఇస్తారు. మీరు ఆ తర్వాత ఏం చేయాలంటే ఐదు లక్షలు ఉపయోగించుకొని దాంతోపాటు ఇంకా మీరు కొంచెం పెద్దగా కట్టుకోవాలి లేకపోతే ఏదైనా అనుకున్న వాళ్ళు ఉంటే ఐదు లక్షలతో పాటు మీరు రిమైనింగ్ వచ్చేసి అమౌంట్ వేసుకొని ఇల్లు కట్టుకోవచ్చు అనమాట. కట్టుకున్న తర్వాత మళ్ళీ ప్రభుత్వానికి నుంచి మీకు ఒక సర్వే నెంబర్ లాంటి ఇంటి నెంబర్ లాంటిది వాళ్ళే అందజేస్తారనమాట. ఎందుకంటే మా ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా మేము ఇచ్చిన డబ్బుల ద్వారా వీళ్ళు ఇల్లు కట్టుకున్నారని చెప్పేసి వాళ్ళకు ప్రూఫ్ కోసం చేస్తారు. మీరు ఆ తర్వాత ఏం చేయాలంటే ఆ ఇల్లు కట్టించుకున్న తర్వాత మీరు నెక్స్ట్ వచ్చేసి మన గవర్నమెంట్కి అయితే తెలియజేయాలన్నమాట కట్టించామని చెప్పేసి. అదంతా అయిపోయిన తర్వాత మీకు ప్రభుత్వం ఒక సీల్ ఇస్తుంది. మొత్తం అదంతా ప్రాసెస్ అంతా జరిగిపోతుంటుంది. ఒకవేళ ఆ అమౌంట్ కనుక మీరు వాడినట్టయితే తప్పకుండా వాటిని మీరు తిరిగి పే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. అమౌంట్ కనుక వేరే పర్పస్లో వాడితే మాత్రం పెనాల్టీ కూడా వేస్తారు మీ మీద. ఇది వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి. మరి రెండో అప్డేట్ ఏంది అంటే రెండో పథకం ఏమిటిది అని చెప్పేసి అడుగుతున్నారు కదా, Rythu Bharosa అనమాట. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఏదైతే ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇస్తామన్న పథకాలు ఉన్నాయో అందులో వచ్చేసి ఈ Rythu Bharosa అనేది కూడా ఒక పథకం అనమాట. ఈ పథకం ద్వారా ఎంతోమంది చాలామంది మీరు చూసుకోవచ్చు, మనకి ఏవైతే ఉన్నాయో ఇవి చాలామందికి ఈ Rythu Bharosa అందించాలి అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించింది. పోయినసారి గతంలో మనకి ఐదు వేల రూపాయలు మనకి ధరణి పోర్టల్ ద్వారా కూడా వచ్చాయి. కానీ ఈసారి అలాంటి ఏ పోర్టల్ లేకుండా డైరెక్ట్గా మనకు వచ్చేసి ప్రభుత్వమే అందజేస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈసారి అమౌంట్ విషయంలో వచ్చేసి ఆలస్యం ఏముండదు. సెప్టెంబర్ మొదటి వారం లోపు అందరికీ అమౌంట్ అయితే క్లియర్ అయిపోతుంది అనమాట. Rythu Bharosa అనేవి మొత్తం క్లియరెన్స్ చేస్తుంది. రైతు బంధే మనకి Rythu Bharosa చేశారు, మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే అది. Rythu Bharosa అమౌంట్ పదిహేను వేల చొప్పున అయితే వస్తాయని చెప్పేసి నేను కూడా అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు రెండు రెండు సీజన్లు కాకుండా ఒకే సీజన్లో పదిహేను వేలు ఇస్తారు. మళ్ళీ నెక్స్ట్ అదే సీజన్కి పదిహేను వేలు ఇస్తారు. మీరు అవి పెట్టుబడి కింద వాడుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి సీజన్ వచ్చేసరికి ఆ అమౌంట్ అనేది తెలంగాణ మన రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అమౌంట్ చేతిలో ఉండక ఆ అమౌంట్ అనేది రైతులకు సరిగా అందించలేకపోతున్నారు అనమాట. సో అందువల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ప్రభుత్వం ఆలోచించి దృష్టిలో పెట్టుకొని ఒకేసారి రెండు సీజన్లు డబ్బులు విడుదల చేస్తే ఒక సీజన్కి వాడుకున్న ఇంకో సీజన్కి దాచుకుంటారు అని చెప్పి ఒక దృష్టిలో పెట్టుకొని అలా రెండు సీజన్లు కలిపి ఒకేసారి అయితే అందజేస్తున్నారు అనమాట. సో అందువల్లనే ప్రభుత్వం కూడా అనుకుంటుంది ఓకే అలా అయితే మంచిదే అని చెప్పేసి అయితే. ఒకవేళ మీరు గనక ఒకవేళ మీకు అమౌంట్ గనక వచ్చి ఉంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఒక కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు అమౌంట్ అనేది ఈ రోజు రేపట్లో మాత్రం అందరి ఖాతాల్లో జమ అవబోతున్నాయి. మీరు రెడీగా ఉండండి. జమ అయిన వెంటనే ఒక కామెంట్ చేసి ఈ వీడియోని కూడా మిగతా వాళ్ళకి షేర్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ అయితే నేను డైలీ అయితే అందిస్తున్నాను అనమాట. అప్డేట్ టు అప్డేట్ అయితే ఈరోజు ఈ న్యూస్ ఆర్టికల్ కూడా మనకైతే వచ్చాయన్నమాట. త్వరలోనే మీ అందరికైతే Rythu bharosa అందిస్తామని చెప్తూ మనకైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారనమాట. త్వరలో Rythu bharosa పథకం అమలు సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి మరో గుడ్ న్యూస్ చెప్పారు. త్వరలోనే Rythu bharosa పథకం అమలు చేయాలని చెప్పి గోల్కొండ కోటలో జరిగిన స్వాతంత్ర దినోత్సవం రోజు అయితే ప్రకటించారనమాట. ఇక మేరకు పర్యాటక ప్రాంత బ్రాంచ్లు అయితే అధ్యక్ష సమావేశాల్లో కూడా మనకైతే చెప్తున్నారు. అయితే మనకి రీసెంట్గా ఇంకొక టూ త్రీ డేస్లో కూడా మనకి క్యాబినెట్ భేటీ ఉంటుందన్నమాట. క్యాబినెట్ భేటీ సందర్భంగా కూడా మనకైతే చెప్పారు త్వరలోనే మీకు Rythu bharosa అందిస్తామని చెప్పేసి అయితే. మనకి Rythu bharosa పైన మెయిన్గా రైతుల మీద దృష్టి పెట్టింది ప్రభుత్వం. ఇప్పుడు మీరేం దిగాల్సిన అవసరం లేదు, మనకు రావాల్సిన Rythu bharosa డబ్బులు మనందరికీ వస్తాయి. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదనమాట. Okay, thanks for watching. Thank you guys.